అందరికీ నమస్కారం. ఈ వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఇక్కడ అన్న వాళ్ళు కోటి రూపాయలు పెట్టి ఒక హోటల్ ఫామ్ పెట్టారు. హోటల్ ఫామ్ అంటే గొర్రెలు, మేకలు అన్నీ కలిపి ఈ యాభై లక్షల సబ్సిడీ, యాభై లక్షలు వీళ్ళు పెట్టుకున్నారు అనమాట. యాభై లక్షలు పెట్టుకుంటే యాభై లక్షలు గవర్నమెంట్ నుంచి సబ్సిడీ వస్తుంది. ఇక్కడ కనిపిస్తుంది కదా మీకు, Bashapaka Harshavardhani sheep and breeding farm unit financed by వీళ్ళు యూనియన్ బ్యాంక్ నుంచి తీసుకున్నారు అనమాట లోను. ప్రొపరేటర్ బాషపాక హరికృష్ణ, ఇది మొబైల్ నెంబరు. ఇప్పుడు ఈ వీడియో మీకు చూపిస్తా ఇప్పుడు ఏందనేది. ఇది ఉంది కదా, ఇది మొత్తం వీళ్ళు గడ్డి కోసుకొస్తారు. కోసుకొచ్చినాక ఇక్కడ చాప్ కట్టర్ ఉంది, చూపించండి చాప్ కట్టరు. ఈ చాప్ కట్టర్ తోటి కట్ చేసి ఇలా ఆల్రెడీ ఇది ఐదు వందల గొర్రెలు కాబట్టి వీళ్ళు ముందే అంతా ఫిక్స్ మొత్తం చేసుకొని పెట్టుకుర్రు అనమాట. ముందే కట్ చేసుకొని ఇబ్బంది లేకుండా వీళ్ళు ఉదయం ఉదయం ఒక త్రీ అవర్స్ బయటికి పోతుంది, సాయంత్రం ఒక త్రీ అవర్స్ బయటికి పోతుంది. ఇప్పుడు మీకు కనిపిస్తుంది చాప్ కట్టరు. ఇక్కడ గడ్డి ఆల్రెడీ కట్ చేసారు. ఇది లూ ఎడ్జ్ లూసన్ గడ్డి, సూపర్ నైపర్ గడ్డి. అక్కడ మొత్తం ఎడ్జ్ లూసన్ అన్ని మిక్సింగ్ కలిపి వీళ్ళు చేస్తారనమాట. కట్ చేస్తుంది. ఇది కనిపిస్తుంది కదా ఈ షెడ్, ఈటిలలో మే ఈటిలలోనేమో మేకలు ఉంటాయి అనమాట. ఇది ఇక్కడ మేకలు ఈటిలలో, ఇటు రండి, ఈటిలలో మేకలు ఉంటాయి. ఇక్కడ ఇక్కడ బయట కూడా నైట్ పూట ఏంటంటే నైట్ ఉదయం సాయంత్రం ఇక్కడ బయట ఇటువైపు సైడ్ ఇటువైపు ఫ్రీగా ఫ్రీగా ఉంటుంది అనమాట. బయట ఉంచుతాడంట మేకల్ని. ఈ వాటర్ అనమాట, ఇవి వాటర్. ఈ వాటర్ ఎప్పటికప్పుడు ఫ్రెష్గా పడుతుంటారు. ఉదయం సాయంత్రం తీసేస్తారు, ఫ్రెష్గా పడుతారు వాటర్. మీకు కనిపిస్తూనే ఉంది వాటర్ ట్యాంకులు, వీటికి సంబంధించింది. ఇది వచ్చేసి ఇది షెడ్, ఇంకో షెడ్ అనమాట. ఇది పొట్టేళ్లకు, ఈ గొర్రె గొర్రెలకు సంబంధించింది. అదే మేకల, ఈ మేకలకు సంబంధించింది, ఇది గొర్రెలకు సంబంధించింది. ఇది గొ ఇది గొర్రెలు అనమాట. ఈ షెడ్ వచ్చేసి మీకు కనిపిస్తుంది కదా, ఇది పెద్దగా ఉంది ఈ షెడ్. ఇలా మీకు ఆల్రెడీ చిన్న ఈ చిన్నవి ఇవి ఉన్నాయి చూడండి, ఇవి కనిపిస్తూనే ఉన్నాయి అనమాట. పిల్లలు గొర్రె గొర్రెలు ఉన్నాయి కదా, గొర్రెలకు పుట్టిన చిన్న పిల్లలు ఉన్నాయి. ఏమైందంటే మిగిలిన ఇప్పుడు ఉదయం సాయంత్రం బయటికి వెళ్ళి మేము వస్తాకనే మీకు ఈ షెడ్ కనిపిస్తుంది. షెడ్ ఒకసారి చూడండి, మీకు క్లియర్గా కనిపిస్తుంది. ఈ షెడ్ ఒకసారి తీసి పైకి పైకి లోపల పోతానికి ఇది ఉంది కదా, ఇది జీతగాళ్ళు ఉండటానికి రూమ్ అనమాట. అత ఆఫీస్ రూమ్తో పాటు ఇది రూమ్ జీతగాళ్ళు ఇద్దరు, రెండు ఫ్యామిలీస్ ఉంటాయి. ఒక్కొక్కరికి వచ్చేసి సంవత్సరానికి రెండు లక్షల నలభై వేలు అంట ఒక ఫ్యామిలీకి. ఈ ఇలా అంటే మొత్తం నలుగురు ఉంటారు అనమాట, రెండు ఫ్యామిలీస్ కాబట్టి. ఈ సంవత్సరానికి వచ్చేసి ఈ జీతగాళ్ళకి ఐదు లక్షల ఖర్చు అవుతుంది. అంటే ఐదు వందల పొటేలు కదా, ఇక అంత మాత్రం కాకుండా ఎట్టుంటుంది, నువ్వు దగ్గరుండి చూసుకోవాలి కదా. అలాగే ఇక్కడ ఈ గడ్డి మీరు చూస్తుర్రు, మొత్తం ముప్పై ఎకరాలు తీసుకుండు అన్న లీజు. ఇక్కడ గడ్డి ఈ ముప్పై ఎకరా ముప్పై ఎకరాలు తీసుకొని ఇలా సూపర్ నైపరు, ఎడ్జులూసను, లూసను ఈ మూడు కలిపి వేస్తుండనమాట. వీటితో పాటు ఇంకొక మూడు నాలుగు రకాల పిల్లి పిసర అసొంటి వేసిండు. ఉదయం సాయం ఒక పది పది ఎకరాలలో ఉదయం సాయంత్రము ఒక ఉదయం త్రీ అవర్స్, సాయంత్రం ఒక ఫోర్ అవర్స్ బయట తిప్పుతాడు అనమాట. తిప్పుకొచ్చినాక మళ్ళీ నై నైట్ గడ్డి వేస్తాడు, ఉదయం గడ్డి. ఇక దాన అంటే దాన సపరేట్గా ఏం పెట్టట్లేడు ఆయన, అన్నిటికీ ఐదు వందలు ఇటు కాబట్టి ఇలా గొర్రెలు ఉన్నాయి, మేకలు ఉన్నాయి, అన్ని రకాలు ఉన్నాయి కాబట్టి ఆయన దాన సపరేట్గా ఏం పెట్టట్లేడు, ఓన్లీ గడ్డి ఇటు మీదనే పెంచుతుండంట. నా ఒకటే చెప్పిండు అనమాట, అన్న ఇంటర్వ్యూ కావాలంటే ఆయన చెప్పింది ఒకటే అన్నాడు. ఇప్పుడు ఇయ్యలేను రవి ఇంటర్వ్యూ, ఎందుకు ఇయ్యలేను అనే దాని గురించి కూడా చెప్తున్నా చెప్తా అన్నాడు. ఇప్పుడు ఇవి ఉన్నాయి కదా, ఇవే అనమాట. ఇవి సాయంత్రం పూట బయటకు వదిలిండు. ఇలా మేకలు, గొర్రెలు, పొట్టేళ్ళు అన్ని రకాలు ఉన్నవి. ఈ ఇవి మొత్తం ఆయన ఇది గవర్నమెంట్ స్కీమ్ కింద తెచ్చింది కాబట్టి గొర్రెలు తీసుకురావడం జరిగింది. అవి మా నెల నెల వచ్చేసి నెలకు వచ్చేసి ఒక ఇరవై నుంచి ముప్పై నుంచి ముప్పై ఐదు పొట్టేళ్ళు అమ్ముతుండంట.
వస్తుంది.
కేజీ వచ్చేసి ఫోర్ ఫోర్ హండ్రెడ్ చిల్లర అన్నాడు, ఫోర్ హండ్రెడ్ దాకా పోతుంది అన్నాడు. ఈ కనిపించేవి అవే అనమాట. అత అన్న ఇంటర్వ్యూ అంటే ఒకటే చెప్పిండు, రవి నేను పెట్టి రెండు సంవత్సరాలు అవుతుంది, ఎవరన్నా పెట్టదలుచుకుంటే తక్కువ తోటి స్టార్ట్ చేయను, నేను ఎక్కువ ఒకేసారి ఫైవ్ హండ్రెడ్ ఇళ్ళ స్కీమ్ల మనం పెట్టినాం కాబట్టి బాగా ఇబ్బంది అవుతుంది. జీతగాళ్ళతోటి కూడా మారుతుర్రు, మనం ఎంత చూసుకున్నా కానీ. తెలిసిన వాళ్ళు ఉంటే తక్కువ తోటి చేసుకో అని చెప్పు, తక్కువ తోటి చేసుకుంటే మీరు డెవలప్ అవుతారు. నేను నేను ఇప్పుడు టూ ఇయర్స్ పెట్టి టూ ఇయర్స్ నుంచి బాగా స్ట్రగుల్ పడుతున్నా, ఇప్పుడిప్పుడే సెట్ అవుతుంది. ఇంకొక టూ are three months అయితే నేను సెట్ అవుతా మొత్తము.
నిమిషం అయిందన్నా.
ఇప్పుడిప్పుడే లాభాలకు వస్తున్నాం, ఇప్పుడిప్పుడే డబ్బులు చూస్తున్నాము. అందుకనే మొత్తం అయిపోయినాక నేను ఒకసారి మీకు మంచి ఇంటర్వ్యూ ఇస్తాను. ఎందుకంటే నేను ఆడ చెప్తే మళ్ళీ నన్ను చూసి ఒక నలుగురు వస్తారు, వచ్చి పెట్టుకుంటే వాళ్ళు ఇబ్బంది పడొద్దు కదా. మొత్తం అసలు నాకు ఎంత వచ్చింది, ఏంది, టూ ఇయర్స్ ఎంత స్ట్రగుల్ పడ్డా, ఇప్పుడు ఇప్పుడే లాభాలు ఎట్టు వస్తున్నాయి అవన్నీ వీడియో తీసి పె మీకు చెప్తా అన్నాడు. అందుకనే నేను కూడా అన్నని ఇబ్బంది పెట్టదలుచుకోలేదు. అతను ఏం చెప్తున్నా ఇది ఇది లక్ష కోట్ల ఇటుల స్కీమ్ పెట్టే వాళ్ళు పొట్టేలు తెచ్చుకొని పొట్టేలు తెచ్చుకొని తక్కువ తోటి స్టార్ట్ చేసుకొని పెంచుకుంటే మీకు లాభాలు ఉంటాయని చెప్పిండు. మాకు చాలా స్ట్రగుల్ అవుతుంది, నేను కళ్ళ ముందర కూడా చూసిన అనమాట అన్నని. అందుకనే మీరు ఇది యాక్చువల్గా చెప్పాలంటే నిరుద్యోగుల మీకు మనకు మిడిల్ క్లాస్ వాళ్ళు ఇది పెట్టుకోలేము. ఇది కోటి రూపాయలు అట స్కీము, ఇలా ఇరవై లక్షల కానీ స్టార్ట్ అవుతుంది, ఇది అంత ఉంటుంది, బ్యాంక్ ప్రాసెస్ ఉంటుంది, ఇది పెద్ద వ్యవహారము. ఇది అందుకనే మనం ఏంటంటే తక్కువ ఖర్చుతో వెళ్ళిపోవాలంటే ఫామ్ పెట్టుకోండి. చిన్నగా స్టార్ట్ చేసుకొని చిన్నగా ఒక ఐదారు లక్షలతోటి, నేను నిన్న వీడియోలలో పెట్టిన ఏడు లక్షలు ఎనిమిది లక్షలతోటి చిన్నగా స్టార్ట్ చేసుకొని అట్లా నడిపించుకొని మనం మిడిల్ క్లాస్ వాళ్ళం ఇంత పెట్టుకొని ఒకేసారి లాస్ అయితే మాత్రం చాలా ఇబ్బంది పడతాము. అందుకనే అతను ఇంటర్వ్యూ కూడా త్వరలో ఇస్తా, మొత్తం నిజాయితీగా చెప్తున్నాడు. అందుకని నేను నిజాయితీగా అంటాక ఆయన ఇప్పుడు నేను చెప్పలేను అన్నాడు. అందుకని అట్ట ఉండాలి. ఇప్పుడు ఇంటర్వ్యూలు పోయి చేసిన కాడ చేయకుండా ఒకటే కానీ నిజాయితీగా ఒప్పుకొని ఏం లాభం లేదు, ప్రజెంట్ పరిస్థితి బాగాలేదని చెప్పిండు. అందుకని అసోంటియే నేను పెడతా, అందుకని నలుగురికి ఉపయోగపడాలని ఈ వీడియో చేస్తున్నా. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి.